నమస్తే అండి, welcome to Ratnam Real Estate. ఈరోజు మరో మంచి ల్యాండ్ తోటి మీ ముందుకు వస్తున్నానండి. ఇది మొత్తం కూడా 14 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ అండి. ఈ 14 ఎకరాల ల్యాండ్ వచ్చేసరికి మొత్తం తారు రోడ్ ఆనుకొని ఈ పొలం ఉంటుంది. ల్యాండ్ మంచి ప్లెయిన్గా అలాగే మంచి ఎర్ర నేలతోటి ఈ పొలం ఉందండి. ఇది కర్నూలు ఒంగోలు హైవేలో నుంచి కేవలం 4 కిలోమీటర్ డిస్టెన్స్ అండి. ఈ 4 కిలోమీటర్ కూడా తార్ రోడ్డు ఆనుకునే ఈ ల్యాండ్ ఉంటుంది. ప్రజెంట్ పొలంలో అయితే ఎటువంటి బోర్లు అవి లేవు. బోర్లు అయితే పడే అవకాశం ఉంది. ఇక కరెంటు కూడా ల్యాండ్కు దగ్గరలోనే ఉందండి. ఇక లొకేషన్ పరంగా చూసుకున్నట్లయితే ఈ ల్యాండ్ వచ్చేసి తర్లుపాడు మండలం, ప్రకాశం జిల్లా, ఏపీలో ఉంది. ఇక ధర చూసుకున్నట్లయితే ఒక ఎకరం ధర 13 లక్షలుగా చెబుతున్నారు. ప్రైస్ అయితే నెగోషియబుల్ అండి. మీకు ఈ ల్యాండ్ కనుక నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. అలాగే మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక డిస్టెన్స్ పరంగా చూసుకున్నట్లయితే నంద్యాల నుంచి ఈ ల్యాండ్ దగ్గరికి వచ్చేసి 110 కిలోమీటర్లు అండి. అలాగే ఒంగోలు నుంచి అయితే 90 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ల్యాండ్ ఉంది. Thank you.